ఒకసారి సుబ్రహ్మణ్యేశ్వరుడు తన భక్తురాలైన అవ్వయ్యార్ని ఇలా అడిగారు. అవ్వయ్యార్, సృష్టిలో అందరికంటే గొప్పవారెవరు? ఏ దేవుడు గొప్పవాడు అందరికంటేను అని చెప్పి అడిగారు. అడిగేసరికి అవ్వయ్యార్ అంది, అందరికంటే మొట్టమొదట సృష్టి గొప్పది నాయన అని చెప్పింది. అంటే అలాగా అవ్వయ్యార్, ఓహో అన్నారు. సరే, తర్వాత అవ్వయ్యార్ చెప్పింది, ఈ సృష్టి ఎలా వచ్చింది? ఈ సృష్టిని బ్రహ్మదేవుడు సృష్టించాడు కనుక ఈ సృష్టి కంటే దాన్ని సృష్టించిన బ్రహ్మదేవుడు ఇంకా గొప్పవాడు నాయనా. అలాగా అన్నారు. ఆ బ్రహ్మదేవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? బ్రహ్మదేవుడిని సృష్టించింది విష్ణుమూర్తి కదా. విష్ణుమూర్తి యొక్క నాభికమలంలోంచి కదా బ్రహ్మదేవుడు వచ్చారు, ఉద్భవించారు. కనుక విష్ణుమూర్తి బ్రహ్మదేవుడి కంటే గొప్పవాడు నాయనా అని చెప్పింది. ఆహా అలాగా వయ్యార్ అన్నారు సుబ్రహ్మణ్యేశ్వరుడు. సరే, విష్ణుమూర్తి ఎక్కడ పవళిస్తారు? పాల సముద్రంలో పవళిస్తారు. అంటే ఆ విష్ణుమూర్తిని మొయ్యగలిగేటంత శక్తి ఉంది. విష్ణుమూర్తి ఎంతో గొప్పవాడు. అటువంటి విష్ణుమూర్తినే మోస్ మోసేంత శక్తి కలిగింది కాబట్టి పాలసముద్రం ఇంకా గొప్పది నాయన విష్ణుమూర్తి కంటేను అని చెప్పింది. ఆహా అలాగా అవ్వయ్యార్ అన్నారు. విష్ణుమూర్తే గొప్పవారు, మరి అంతటి విష్ణుమూర్తిని మొయ్యాలంటే పాలసముద్రానికి ఎంత శక్తి ఉంటే మోయగలుగుతుంది? చాలా శక్తి ఉన్నది కాబట్టే కదా విష్ణుమూర్తిని మొయ్యగలుగుతోంది. అందుకని పాలసముద్రం ఇంకా గొప్పది నాయనా అని చెప్పింది. అంటే ఆహా అలాగా వయ్యార్ అన్నారు. సరే, ఈ పాలసముద్రం ఎక్కడి నుంచి పుట్టింది? అగస్త్యుడి యొక్క కమండలంలోంచి పుట్టింది. అన్ అంటే పాలసముద్రం పుట్టుకకి కారణం అగస్త్యుడి యొక్క కమండలం, కమండలంలోంచి పుట్టింది. అంటే అగస్త్యుడి కమండలం ఇంకా గొప్పది, పాలసముద్రాన్నే పుట్టించిన అగస్త్యుడి కమండలం ఇంకా గొప్పది నాయనా అని చెప్పింది. ఓహో అలాగా వయ్యార్ అన్నారు. ఈ అగస్త్యుడి కమండలాన్ని పుట్టించింది మట్టితోటి, భూమి నుంచి పుట్టింది. అది మట్టిలో మట్టితో తయారు చేయబడింది. అంటే భూమి కదా, భూమితో తయారు చేయబడింది కాబట్టి, భూమిలో ఉన్న మట్టితో తయారు చేయబడింది కాబట్టి అగస్త్యుడి యొక్క కమండలం కంటే భూమి ఇంకా భూదేవి చాలా గొప్పది నాయనా అని చెప్పింది. అంటే ఓహో అలాగా వయ్యార్ అన్నారు సుబ్రహ్మణ్యేశ్వరుడు.
ఈ భూమి ఎంతో గొప్పది నాయన, కానీ ఈ భూమినే మోస్తున్న నాగులు నాలుగు వైపుల నుంచి ఈ భూమిని నాగులు మోస్తున్నాయి. అందుకని ఈ భూమినే మోయగలిగిన శక్తి కలిగిన నాగులు ఉన్నాయి కాబట్టి ఈ నాలుగు పక్కల నాలుగు నాగులు ఈ భూమిని మోస్తున్నాయంటే, ఇంతటి శక్తి కలిగిన భూమిని మోస్తున్నాయంటే ఈ నాగులు ఇంకా గొప్పవి నాయన అని చెప్పింది. అంటే ఆహా అలాగా అవ్వయ్యారు, నాగులు అంత గొప్పవా, భూమిని మోస్తున్న నాలుగు పక్కల భూమిని మోస్తున్న నాగులు అన్నారు. అవును నాయన అంది. ఈ నాగులు ఈ నాగులని తన వేలికి ఉంగరాలుగా పార్వతీదేవి ధరించింది నాయన. అందుకని ఇంతటి శక్తి కలిగిన నాగుల్ని తన వేలికి ఉంగరంగా పెట్టుకున్న పార్వతీదేవి, పార్వతీదేవికి ఉంగరాలుగా ఉన్నాయి ఈ నాగులు. అందుకని అంటే పార్వతీదేవి ఎంత శక్తివంతురాలో కదా, అందుకని నాగుల కంటే పార్వతీదేవి ఇంకా శక్తి కలది నాయన అని చెప్పింది. ఓహో అలాగా అవ్వయ్యారు అన్నారు. సరే, పార్వతీదేవి ఇంత గొప్పది నాయన, కానీ పార్వతీదేవి ఎక్కడుంటుంది? శివునిలో అర్ధభాగంగా ఉంటుంది. శివుడు తన శరీరంలో అర్ధభాగంగా పార్వతీదేవిని అట్టే పెట్టుకున్నాడు. తనలో సగభాగం పార్వతీదేవి పార్వతీదేవికి ఇచ్చేశాడు ఆయన. అందుకని శివుడిలో సగభాగం పార్వతి. అలాగ తనలో సగభాగాన్ని ఇచ్చేయగలిగినంత శక్తి కలిగిన శివుడు పార్వతీదేవి కంటే గొప్పవాడు. ఎందుకంటే పార్వతీదేవి ఎక్కడుంది? శివునిలో సగభాగంగా ఉంది. అందుకని శివుడు తనలో సగభాగాన్ని ఇచ్చేయగలిగాడు పార్వతీదేవికి అంటే శివుడు పార్వతీదేవి కంటే గొప్పవాడు కదా. అందుకని పార్వతీదేవి కంటే శివుడు గొప్పవాడు నాయనా అంది. ఆహా అలాగా అవ్వయ్యార్ అన్నారు సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఈ శివుడు ఎక్కడున్నాడో తెలుసా నాయనా అని అడిగింది. ఎక్కడున్నారు అవ్వయ్యార్ అని అడిగారు. శివభక్తుల హృదయాల్లో ఉన్నారు నాయన. ఈ శివుడు శివభక్తుల హృదయాలు, తన భక్తుల యొక్క హృదయంలో ఉంటాడు. అందుకని శివుడి కంటే గొప్పవారు ఎవరో తెలుసా? శివుడు నివసించే శివభక్తుల యొక్క హృదయాలు చాలా గొప్పవి. అంటే శివభక్తులు చాలా గొప్పవాళ్ళు నాయన శివుడి కంటే కూడాను అని చెప్పింది. చెప్పేసరికి సుబ్రహ్మణ్యేశ్వరుడు చాలా సంతోషపడ్డారు. శివభక్తులు అందరికంటే గొప్పవారు అని చెప్పి చెప్పిన అవ్వయ్యారిని, ఇంత గొప్పగా వర్ణించి చెప్పిన అవ్వయ్యారిని ఆయన ఎంతో అభినందించి ఆవిడ్ని ఎంతో తన ముఖ్య భక్తురాలుగా ఆవిడ్ని ఎప్పుడూ కూడా ఆవిడ్ని ప్రేమిస్తూ ఉండేవారు సుబ్రహ్మణ్యేశ్వరుడు తల్లిగా.